బుధవారం రాత్రి nellore జిల్లా కావలికి గుంటూరు రేంజ్ ఐజీ సర్వేష్టి త్రిపాఠి వచ్చేశారు. స్థానిక కమాండ్ కంట్రోల్ రూమ్ కు విచ్చేయగా కావలి పోలీస్ ఉన్నత అధికారులు మర్యాద పూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఐజీ మాట్లాడుతూ కావలి డివిజన్లో క్రైమ్ రేటు తక్కువగానే ఉందని అన్నారు. గంజాయి రవాణాపై కూడా పర్యవేక్షణ కొనసాగుతుందని తెలిపారు. సాధారణ తనిఖీలో భాగంగా కావలికి విచ్చేయడం జరిగిందని తెలిపారు. నేరాలు జరగకుండా తమ సిబ్బందిని అప్రమత్తం చేస్తున్నామని పేర్కొన్నారు. ఐజీ వెంట జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల, డీఎస్పీ శ్రీధర్, సీఐలు, ఎస్ఐలు ఉన్నారు.
కావలిలో ఇక్కడ సబ్ డివిజన్ ఆఫీస్లో రావడం జరిగింది. ఇక్కడ కావలిలో మొత్తం సబ్ డివిజన్లో ఆల్ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఆఫీస్కి క్రైమ్ రిపోర్ట్, లా అండ్ order గురించి మొత్తం సమీక్షించడం జరిగింది. దాదాపు ప్రతి పోలీస్ స్టేషన్లో ఇక్కడ క్రైమ్ రేట్ తక్కువ ఉన్నాయి. పోలీస్ స్టేషన్ ఏరియాలో కూడా రౌడీ యాక్టివిటీస్ కానీ గంజా యాక్టివిటీస్ ఎంత పెద్ద ఇక్కడ లేదు. బట్ then also అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది కి ఏదైనా ఇష్యూస్కి లా అండ్ ఆర్డర్ మీద కాంప్రమైజ్ కాకుండా ఇష్యూస్ మీద పోవాలి, లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా మెయింటైన్ చేయాలి. అప్పుడు ప్రజలకి సంతోషపడే విధంగా లీగల్ ఫ్రేమ్వర్క్లో పనిచేయాలి. ఇది నేను మీ అందరికీ చెప్పాను. మీ ద్వారా కూడా if any issues వస్తే అది మీరందరు చెప్పాలి. దానికి కూడా మనం సమాధానం ఇస్తాం. Thank you.